ఇప్పుడైతే డబల్ cutwork అనేది ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదండి. మరి ఆ డబల్ కట్ వర్క్ని నెక్స్కి వేసుకోవచ్చు, ఇంకా ఇలా బ్లౌజ్ హ్యాండ్స్కి కానీ డ్రెస్ హ్యాండ్స్కి కానీ డిజైన్ చేసుకోవచ్చు మనం. దీనిలో అయితే టూ కలర్స్ కనిపిస్తున్నాయి కదా, టూ ఆపోజిట్ కలర్స్ అయితే ఉండాలండి, అప్పుడే డిజైన్ బాగా ఎలివేట్ అవుతుంది. కింద ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను శారీలోదైతే తీసుకున్నాను. సో దీన్ని ఎలా అయితే కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో డీటెయిల్గా చెప్తాను, వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. Hello everyone, welcome back to my channel. నేను మీ కరుణ. ఇక్కడైతే నేను లైనింగ్ పార్ట్ తీసుకున్నాను, ఇంకా 2 బకరమ్స్ అయితే తీసుకున్నాను. ఇవి నేను నాకు cutwork ఎంతైతే వెడల్పు కావాలో చూసుకొని ఒక 1.5 ఇంచ్ వెడల్పు అయితే సరిపోతుందని చెప్పి 1.5 ఇంచ్ వెడల్పుతో మన హ్యాండ్ ఎంతైతే లెంత్ ఉందో ఆ లెంత్ ప్రకారం 2 బకరమ్స్ అయితే పొడుగైతే నేను కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా ఆ ఎక్స్ట్రా పీసుని చూసారా, అది మన శారీలో పీస్ అన్నమాట. ఇప్పుడు ఈ 2 బకరమ్స్ మీద కూడా మనం cutwork అనేది డ్రా చేయాలండి. దీన్ని మనం స్కేల్ యూస్ చేసి అయితే డ్రా చేస్తున్నాము. ఇలా మెజరింగ్ స్కేల్ ఉంటుంది కదా అందరి దగ్గర, ఖచ్చితంగా స్కేల్ అయితే యూస్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే గ్యాప్ వదులుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఆ తర్వాత మనం cutwork డ్రా చేయటం కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ వదులుకొని ఇంకొక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు నేను cutwork డ్రా చేయటం కోసం గంధం డబ్బా ఉంటుంది కదా, దాని క్యాప్ అయితే యూస్ చేస్తున్నాను. మీరు ఇలా సర్కిల్లో ఉన్న ఏదైనా సరే క్యాప్ని అయితే యూస్ చేయండి, కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను మెజర్ చేస్తున్నాను చూసారా, ఈ మెజర్ ఎందుకు చేస్తున్నానంటే ఇక్కడ పెట్టి నేను cutwork అయితే డ్రా చేస్తాను. సో మనం ఎంత cutwork అనేది మనం డ్రా చేస్తున్నామో ప్రతిదీ కూడా ప్రతి కట్టు కూడా పర్ఫెక్ట్గా అంతవరకే గీస్తామన్నమాట. అలా డ్రా చేసుకొని పెట్టుకోవటం వల్ల ప్రతిదీ కూడా ఈవెన్గా వస్తాయి, ఒకటి ఎక్కువ తక్కువ అయితే అవ్వకుండా ఉంటుందని చెప్పి నేను ఇలా డ్రా చేసి పెట్టుకున్నాను. మీరు కూడా అలా డ్రా చేసి పెట్టుకోండి, నీట్గా వస్తుంది. ఇలా మొత్తం ఆ 2 లైన్స్ ఉన్నాయి చూసారా, స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుండి సెకండ్ లైను అవుట్ సైడ్కి అయితే cutwork రావాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అయితే డ్రా చేయండి. ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలండి. డ్రాయింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో కటింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉండాలి. ఇక్కడ నేను చూస్తున్నారా కట్ అయితే ఎలా ఇస్తున్నానో, మనకి ఏదైతే కార్నర్లో కట్ వస్తుందో అక్కడ షార్ప్గా కట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఎక్కడైతే తిరుగుతుందో రౌండ్ అక్కడ చాలా స్మూత్గా రౌండ్గా అయితే మనం కట్ చేయాల్సి ఉంటుంది. సిజరు బాగా షార్ప్గా ఉన్నది తీసుకోండి, బాగా కట్ అవ్వని సిజర్స్తో అయితే cutwork కరెక్ట్గా రాదు, ఏ డిజైన్ అయినా కరెక్ట్గా రాదు.
సో ఇప్పుడైతే మనం ఇలా కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని అయితే ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ అయితే ఏదైతే ఉందో దాని మీద పెట్టి నేను స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ చేసేసుకోవాలి మొత్తం. స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. డ్రాయింగ్ కరెక్ట్గా చేశారు, కటింగ్ కరెక్ట్గా చేశారు, కానీ స్టిచ్చింగ్ మీరు కరెక్ట్గా చేయలేదు అంటే మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి చాలా చిన్న స్టిచ్ పెట్టుకోండి. నేను 1 కూడా పెట్టలేదు స్టిచ్, ఇంకా 0.5 పెట్టాను అనమాట. అంత చిన్న స్టిచ్ పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. మిషన్ మీరు చెప్పినట్టే కుట్టుపడుతుంది, చాలా బాగా వస్తుంది అసలు స్టిచ్ అనేది. ఇప్పుడైతే మనకి ఎక్స్ట్రా పార్ట్ ఏదైతే మిగిలిందో ఆ క్లాత్ అంతా కూడా రిమూవ్ చేసేసుకోండి. చూసారా, ఇలా రిమూవ్ చేసేసాను కదా. ఇప్పుడు దీన్ని వేరే ఇంకొక క్లాత్ మీద పెట్టి బ్యాక్కి తిప్పాలి కదా మనం. సో దానికోసం అయితే వేరే ఇంకో క్లాత్ మీద పెట్టి మీరు ఇక్కడ లైనింగ్ కూడా యూస్ చేయొచ్చు. వేరే ఇంకొక క్లాత్ మీద పెట్టి వెనక్కి స్టిచ్ చేసి వెనక్కి తిప్పాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ స్టిచ్ వేస్తున్నాను. ప్రతి స్టిచ్ కూడా కట్ వర్క్ వేసే ప్రతి స్టిచ్ కూడా మీరు ఎలా స్టిచ్ వేశారో దాన్ని టర్న్ చేశాక అదే డిజైన్ అయితే మనకు కనిపిస్తుంది. సో కర్వ్స్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ చేయండి. రౌండ్స్ అన్నీ కూడా నీట్గా రావాలి పర్ఫెక్ట్గా. ఇప్పుడు మనమైతే ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఇక్కడ రిమూవ్ చేసేస్తున్నాము. ఇలా రిమూవ్ చేసేసిన తర్వాత ప్రతి కార్నర్స్లో ఇలా చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. టక్స్ పెట్టుకొని దాన్ని బ్యాక్ సైడ్కి అయితే మనం ఇలా నీట్గా తిప్పేసుకోవాల్సి ఉంటుంది. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఐరన్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఐరన్ చేయటం చూపించలేదు ఇందులో. ఇలా అయితే తిప్పేసుకోవాలి మొత్తం. తిప్పేసుకున్న తర్వాత కిందున్న ఫ్యాబ్రిక్ అంతా కూడా మడిచేసి మనం ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అయితే చేసేయాలి. ఇలా నీట్గా అయితే మనం స్టిచ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకొని నీట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. బ్లౌజ్ ఫ్రంట్కి తిప్పినా బ్యాక్ తిప్పినా కూడా ఎక్కడా కూడా నీట్గానే కనిపించాలి, అదే పర్ఫెక్షన్. బొటిక్స్లో ఎందుకు అంత నీట్గా కనిపిస్తుందంటే వాళ్ళు బ్యాక్కి తిప్పినా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండేలాగే స్టిచ్ చేస్తారు. చిన్న చిన్న టిప్స్ పాటించండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది బ్లౌజు. సో ఇప్పుడు మనం హ్యాండ్ పైన అటాచ్ చేస్తున్నాం. ఇంకొక బకరం ఉంది కదా, దాన్ని అటాచ్ చేసేసిన తర్వాత సేమ్ ఈ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దానిపైన పెట్టిది లైనింగ్ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి అటాచ్ చేసుకోవాలి. కదలకుండా అయితే నేను ఇక్కడ పిన్స్ యూస్ చేస్తున్నాను చూడండి. వెరీ స్మాల్ స్టిచ్ అయితే పెట్టుకొని కుట్టుకోవాల్సి ఉంటుంది. చాలా టైం పడుతుంది ఇది స్టిచ్ చేయటానికి, కానీ పేషియన్స్ అయితే చాలా అవసరం.
పర్ఫెక్ట్గా వస్తుంది మనం అలా స్టిచ్ చేస్తే. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసుకొని సేమ్ ఇందాక నేను ఎలా అయితే చూపించానో అలాగా కట్స్ కూడా ఇచ్చుకోవాలి. కట్స్ ఇచ్చుకొని ఇలా బ్యాక్ అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసిన తర్వాత దీన్ని కూడా నీట్గా ఐరన్ చేసుకోవాలండి. ఏది ప్యాటర్న్ స్టిచ్ చేసినా నెక్స్ ప్యాటర్న్స్ కూడా ఏది స్టిచ్ చేసినా కూడా ఐరన్ అయితే కంపల్సరీ. మీరు స్టిచ్ చేసింది కరెక్ట్గా సెట్ అయ్యి ఫిట్ అవ్వాలంటే ఐరన్ అయితే కంపల్సరీ. cutwork చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఎడ్జెస్ మనం ఎంత నీట్గా స్టిచ్ చేస్తే అంత బాగా వస్తుంది. చూసారా, ఇలా 2 అయితే మనం స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒకదాని కింద ఇంకొకటి అయితే ప్లేస్ చేసుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేస్తే మన beautiful double cut work hand అయితే రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, మీకు ఏదైనా యూజ్ అవుతుందేమో ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడైతే నేను దీన్ని ఇలా కింద పెట్టేసి స్టిచ్ అయితే చేస్తాను.